Hello friends, welcome to my channel. Facebook Blue Tick తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటో అన్నది చూద్దాం. ఓకే, సో ఇప్పుడు మనం Facebook lo Blue Tick గనక వెరిఫైడ్ బ్యాడ్జ్ తీసుకుంటే ఏంటి అంటే మనకి అథెంటిసిటీ పెరుగుతుంది. ఎస్, this person real అని అర్థమవుతుంది, జెన్యూనిటీ ఉంటుంది. ఓకే, ఇంకోటి ట్రస్ట్ కూడా మన ఫాలోవర్స్ నుంచి బిల్డ్ అవుతుంది. ఓకే, ఇంకోటి వెరిఫైడ్ పేజెస్కి విజిబిలిటీ ఎక్కువ ఉంటుంది, అంటే హై రీచ్ ఉంటుంది. ఓకే, ఇంకోటి ఈజీగా రికగ్నైజ్ చేసుకోవచ్చు. ఫేస్బుక్లో మనకు బ్లూటిక్ కనుక ఉంటే మనం ఈజీలీ రికగ్నైజ్ అవుతాం. ఓకే, చాలా ఫేస్బుక్ అకౌంట్స్ ఉంటుంది, అందులో ఇది స్పెషల్గా ఉంటుంది అనమాట verified page. Okay, fake accounts నుంచి ఎలాగైనా మనం మన అకౌంట్ వెరిఫైడ్ ఉంటుంది కాబట్టి ఈజీగా అయితే ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకోటి వెరిఫైడ్ పేజ్కి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మనం చాలా ఈజీగా ప్రమోషన్స్ అండ్ కొలాబరేషన్స్ కూడా చాలా ఈజీగా వస్తాయి వెరిఫైడ్ పేజెస్కి, ఎందుకంటే అక్కడ ట్రస్ట్ అన్నది బిల్డ్ అయిపోతుంది కాబట్టి. ఓకే, సో ఫాస్ట్గా కూడా గ్రోయింగ్ ఉంటుంది వెరిఫైడ్ పేజెస్కి, ఫాస్ట్గా అయితే రీచ్ ఉంటుంది, గ్రోత్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వెరిఫై చేసుకోవాలి, యాక్చువల్లీ మెయిన్గా చెప్పాలంటే వెరిఫై చేసుకుంటేనే చాలా ఈజీగా గ్రోత్ అన్నది ఉంటుంది. ఓకే, సో ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఎక్కువ ట్రస్ట్, ఎక్కువ సెక్యూరిటీ అండ్ ఎక్కువ రీచ్ అయితే ఉంటుంది బ్లూటిక్ వల్ల. ఓకే.